హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani Kitchen. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ మినపవడని చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ మినపవడని మనం కొన్ని టిప్స్ ఫాలో చేస్తే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ మనం బయట హోటల్లో తిన్న మినపవడలాగే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ మినపవడని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ మినపప్పుని నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే మినపప్పుకు బదులుగా మినపగుళ్ళతోనైనా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మినపప్పుకి పొట్టు పోయే విధంగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత గ్రైండర్లోకి ఈ మినపప్పుని వేసుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకుండా పిండిని గ్రైండ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా మెదిగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు. ఒకేసారి అన్నిటిని గ్రైండర్లో వేసుకొని ఒక నిమిషం అలా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండర్లో పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మనకి మినపవడ క్రిస్పీగా ఉండటంతో పాటు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఈ ఇడ్లీ రవ్వ జీలకర్ర అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం పిండిని మరీ గట్టిగా గ్రైండ్ చేసుకుంటే మినపవడ అంత క్రిస్పీగా ఉండదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని ఇలా చేతిని తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా టీ గంట ఉంటుంది కదా, టీ గంట మీద పెట్టుకొని వడని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను హోటల్ స్టైల్లో చూపించాలనుకుంటున్నా కాబట్టి పిండిని కొంచెం ఎక్కువ తీసుకొని పెద్దగా వడని ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం పిండిని తీసుకొని చిన్నగా అయినా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టీ గంట మీద ప్రిపేర్ చేసుకోవటం వల్ల ఆయిల్ కూడా చేతికి అంటకుండా ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఆయిల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ వడల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. కొంచెం కాలాక అటు ఇటు రెండు వైపులు తిప్పుకోవాలి. ఇలా చిన్న టిప్పు ఫాలో చేస్తే చాలండి, పర్ఫెక్ట్ హోటల్ స్టైల్ వడల్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఈ వడల్ని పక్కకు తీసేసుకోవాలి. పిండితో నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన వడలను కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే, అంత పర్ఫెక్ట్గా ఉంటాయండి. నేను ఇప్పుడు ఒక వడని తుంచి చూపిస్తున్నా చూడండి, పైకి క్రిస్పీగా లోపల స్పాంజీగా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ వడని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ మినపవడ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.